హాయ్ ఫ్రెండ్స్, చూసారండి పెసలు మనకి ప్రోటీన్స్ ఉంటాయండి ఇందులోని. అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. ఈ విధంగా ఇంత మొక్క వచ్చిందంటే మనకు బోనస్తో సమానం అండి. కానీ ఎంత ప్రోటీన్స్ ఉంటే అంత ప్రోటీన్స్ ఉంటాయన్నమాట. ఈ ఈవినింగ్ స్నాక్స్ కింద మనం ఇప్పుడు నేను ఇవన్నీ వాడినండి. ఇందులో కొద్దిగా తీసి వేస్తాను, ఒక 2 స్పూన్లు. నెక్స్ట్ ఇవన్నీ ఈ విధంగాను మాకు ఇద్దరు మనుషులకి ఈవినింగ్ స్నాక్స్ అనమాట ఇది తయారు చేస్తున్నాను. ఇవి తినేసాక కాఫీ తాగితే సరిపోద్ది. ఇలాగ వేరుశనగలు నానబెట్టినవి, అలాగే బాదం నానబెట్టాను, నెక్స్ట్ పిస్తా, కాజు ఇవన్నీ ఇలా నానబెట్టానండి. క్యారెట్ తురుము వేసాను చూసారా. కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి అనమాట. ఇక్కడ నేను ఆనియన్ వేయలేదండి. ఆనియన్ ఎందుకు వేయలేదంటే ఇది దసరా నవరాత్రులు కదా, దసరా నవరాత్రులైనా కార్తీక మాసంలో ఆనియన్ తినని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకన్నమాట. మీకు ఆనియన్ నచ్చితే మీకు ఆనియన్ వేసుకోండి, బాగుంటుంది. ఇక్కడ నేను పెప్పర్ పౌడర్ వేసాను. తర్వాత నిమ్మరసం ఒక చెక్క నిమ్మకాయ పిండిను, ఇవి సరిపోద్దండి ఇలాగ ఇందులోకి. ఇంక నేను సాల్ట్ కానీ ఆనియన్ కానీ ఏమీ వేయలేదండి. చూసారా, ఇది ఇద్దరు మనుషుల స్నాక్స్ అనమాట. మీకు నచ్చితే మీకు మిర్చి వేసుకోవచ్చు, లేదంటే ఇంకేమైనా వేసుకోవచ్చండి అందులోని. అంతేనండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.